హాయ్ ఫ్రెండ్స్, అనుకోకుండా షార్ట్ ఫిల్మ్లో చేసే అక్క కలిసింది చూడండి. అక్క మీ పేరు?
సునీతారెడ్డి.
సునీతారెడ్డి అక్క కలిసింది. అన్ని షార్ట్ ఫిలిమ్స్లో రోజు చూస్తాం, కామెడీ షార్ట్ ఫిలిమ్స్ ఉంటాయి కదా, అక్క బాగా చేస్తుంది. సుమన్ గౌడ్ అన్నతోని షార్ట్ ఫిలిమ్స్లో ఉంటుంది, చూడండి అందరూ. సబ్స్క్రైబ్ చేసుకోమనండి అక్క మమ్మల్ని.
మీ పేరు?
రమేష్.
రమేష్ గారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అక్క, thank you. అక్క ఫ్రెండ్స్, నేను రోడ్డు మీద చూసి ఇక్కడ ఆపిన, షాప్ కాడ ఆగింది అక్క. మా ఆవిడని అక్కడ దింపి వచ్చాను. ఇక మా ఆవిడని ఇక్కడ ఆపిన చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఒక అక్కయ్యనైతే కలిసినాము, షార్ట్ ఫిలింలో చేసే అక్కయ్యను. ఇక ఎంతమందిని కలుస్తామో తర్వాత అయితే చూద్దాం ఫ్యూచర్లో. Bye friends.